Hello friends, welcome welcome to Vijay Kumar Agri Academy. నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు మనం ఈ వీడియోలో ఈ త్వరలో రాబోయేటటువంటి జాబ్ నోటిఫికేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. సో Job Calender ఈ ఉగాది కల్లా రిలీజ్ చేస్తామని చెప్పి గవర్నమెంట్ అయితే కొంత హింట్స్ అయితే మనకి ఇస్తుందన్నమాట. సో ఏంటి అది, నిజంగా ఇస్తారా ఇవ్వరా, అసలు అసలు వేకెన్సీస్ ఉన్నాయా లేదా, లేకపోతే ఏంటనే దాని మీద కొంత డిస్కషన్ అయితే మనం చేద్దాం. జనరల్గా మనం చూసినప్పుడు ఏంటంటే ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ అనేటువంటివి ఇంతకు ముందు ఉండేటువంటి గవర్నమెంట్ నుంచే మనకి చాలా వేకెన్సీస్ అయితే మనకు ఉన్నాయి. అప్పట్లోనే నాలుగు వందల అరవై ఏడు విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి మూడేళ్ళు నాలుగేళ్ళ క్రితం నుంచే మనకి లీక్స్ అయితే మనకు వస్తున్నాయి అనమాట. బట్ అప్పుడు ఉండేటువంటి గవర్నమెంట్ రెండుసార్లు ఎగ్జామ్ పెట్టి రిక్రూట్ చేశారు. తర్వాత మళ్ళీ ఇంకా పట్టించుకోలేదు. కంప్లీట్గా మనం చూసినప్పుడు రిక్రూట్మెంట్ ఏది కూడా ఇంకా జరగలేదు. అప్పటికే చాలామంది విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కూడా రిజైన్ చేసి చాలామంది వెళ్ళిపోయారు. కొంతమంది ప్రమాదవశాత్తు దురదృష్టకరంగా చనిపోవడం జరిగింది. సో ఇలాగ రకరకాల వేకెన్సీస్ అన్నీ కూడా చాలా వరకు ఖాళీలు ఉన్నప్పటికీ కూడా మనకి రిక్రూట్మెంట్ అయితే అప్పుడు జరగలేదు. సో మళ్ళీ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు కొత్తగా Job Calender ఒకటి రిలీజ్ చేయాలని చెప్పి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో కూడా వేకెన్సీస్ ఉంటాయనే భావిస్తున్నారు. మనకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి, పేపర్లో చూస్తున్నటువంటి దాన్ని బట్టి మనం చూస్తే దాదాపుగా మూడు వేల వరకు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఈ మూడు వేల ఉద్యోగాలు ఏముంటాయి అసలు అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఈ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంటా, లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసరా, అగ్రికల్చర్ ఏఈఓలా అనేటువంటిది మనకైతే తెలియదు. లేదు అని అంటే ఏమైనా మామూలు మిగతా ఇతర కేటగిరీస్ కూడా తెలియదు. బట్ త్రీ థౌజండ్ వేకెన్సీస్ మాత్రం ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. కాబట్టి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. ఎవరైతే అగ్రికల్చర్ చదివినటువంటి వాళ్ళు ఉన్నారో, అగ్రికల్చర్ డిప్లొమా చదివిన వాళ్ళు, అగ్రికల్చర్ బీఎస్సీ చదివినటువంటి వాళ్ళు, ఎవరైతే ఇంకా నిరుద్యోగులుగా ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక బెస్ట్ ఆపర్చునిటీగా మనమైతే దీన్ని చెప్పొచ్చు అనమాట. ఎన్ని ఇస్తారు ఏంటనేది మనకైతే తెలియదు. జనరల్గా మనం చూసినప్పుడు ఏంటంటే ఈ విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ పోస్టులు నాలుగు వందల అరవై ఏడు పోస్టుల వరకు అందులో కనిపిస్తున్నాయి మనకి. సో అవి ఫిల్ చేస్తారా లేకపోతే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఫిల్ చేస్తారా అనేది మనకైతే తెలియదు. బట్ ఏది ఏ ఏ పోస్టులు ఫిల్ చేసినా కానీ డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటారు, అలాగే అగ్రికల్చర్ బీఎస్సీ చదివినటువంటి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంటారు. కాబట్టి అందరికీ ఒకటే దాదాపుగా సిలబస్తో ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. కాబట్టి సో ప్రస్తుతానికి నా అడ్వైజ్ అయితే ఏంటి అని అంటే ఇమీడియట్గా ఈ ఎగ్జామినేషన్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం అయితే మంచిది. సో నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత ఒకవేళ మనకి ఉగాది అంటున్నారు కాబట్టి మార్చి పంతొమ్మిదో తారీఖున అరౌండ్ ఉగాది ఉన్నట్టుంది. సో అంతవరకు ఇప్పుడు ఇప్పటి నుంచి మనం చూసుకుని ఉంటే దాదాపు నెల నెల పదిహేను రోజుల పాటు అయితే ఇంకా ఉండిందనమాట. సో అంతవరకు కూడా టైం వేస్ట్ చేసుకుని ఇస్తారా ఇవ్వరా ఇస్తారా ఇవ్వరా అని చెప్పి టైం వేస్ట్ చేసుకునే బదులు ఈ వన్ అండ్ హాఫ్ మంత్ కూడా సక్రమంగా వినియోగించుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అనమాట. సో ఎప్పుడైతే ఉగాదిలో ఉగాది రోజున ఈ Job Calender release చేసేటప్పుడు ఒకవేళ అగ్రికల్చరల్ పోస్టులు కనుక ఉండేటట్టయితే అప్పటికప్పుడు మళ్ళీ అన్నీ ఎక్కడున్నాయో పుస్తకాలన్నీ సర్దుకొని అప్పటికప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేసే బదులు ముందుగానే అన్నిటినీ ప్రిపరేషన్ ప్రారంభించుకుంటే మంచిది. ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో కొంచెము ప్రిపేర్ అయ్యి ఎప్పుడో చదివిన వాళ్ళు ఉంటారు, ఎప్పుడో పాత పాత బ్యాచ్ల వాళ్ళు తెలుగు మీడియంలో చదివినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మా వాళ్ళ మెటీరియల్ అన్నీ వెతుక్కోవాలి. అప్పటికి ఇప్పటికీ బోల్డంత సిలబస్లో మార్పులు తేడాలు అయితే వచ్చేసాయి. మా ఇంగ్లీష్ మీడియం అయిపోయింది ప్రజెంట్ అంతా కూడా. కాబట్టి రెండింటిని కంబైన్ చేస్తూ జాయింట్గా చేస్తూ ఉండడం కోసం ఏంటనంటే మన Vijay Kumar Agri Academyలో దీనికి సంబంధించినటువంటి ఒక స్పెషల్ బ్యాచ్ని అయితే కండక్ట్ చేస్తున్నాము. ఒక స్పెషల్ ఆన్లైన్ బ్యాచ్. ఇప్పుడు ఎక్కడికి ఆఫ్లైన్లో రావాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ ఇది నోటిఫికేషన్ కన్ఫర్మ్ అయితే తప్పనిసరిగా ఆఫ్లైన్ కోచింగ్ అయితే పెడతాం. బట్ ఇప్పుడు మీ ఇంటి దగ్గరే ఉండి చక్కగా ఆన్లైన్లో దీనికి సంబంధించినటువంటి బేసిక్ ప్రిపరేషన్ అనమాట. ఎప్పుడో తరతరాల క్రింద క్రితం చదివి మర్చిపోయినటువంటి అగ్రికల్చర్ కోర్స్ అంతటినీ కూడా ఒకసారి మీకు మళ్ళీ గుర్తు చేయడం కోసం ఒక బ్యాచ్, స్పెషల్ బ్యాచ్ అయితే కండక్ట్ చేస్తున్నాము. కాబట్టి దీంట్లో మీరు చేసుకు చేరితే వీలైనంత అగ్రికల్చర్ అప్డేట్స్ అన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ఇది ఒక బ్యాచ్ పెట్టాలని అయితే అనుకుంటున్నాం అనమాట. జాబ్ నోటిఫికేషన్ ఇస్తే మంచిదే, ఒకవేళ ఇవ్వలేకపోయినా సరే ఏమీ మనకి ఇబ్బంది అయితే ఏముండదు. ఒక నెల నెల పదిహేను రోజుల పాటు సబ్జెక్ట్ తెలుసుకుంటాము. సబ్జెక్ట్ అనేటువంటి తెలుసుకోవడం అనేది చాలా అవసరం, ఎందుకంటే నాలెడ్జ్ is power. కాబట్టి మన సబ్జెక్ట్ మన దగ్గర ఉంది అని అంటే అది ఎవరు తీసుకుని వెళ్ళిపోలేనటువంటిది. కాబట్టి మనం నేర్చుకుని ఉండడం అనేటువంటిది మంచిది. పోనీ ఒక నెల రెండు నెలలు లేట్ అయినప్పటికీ కూడా కొన్ని పోస్టులు అయితే రిక్రూట్ చేస్తారు కాబట్టి దానికి సరిపడేగా ప్రిపేర్ అవ్వడం అనేటువంటిది చాలా అవసరం. కాబట్టి ఈ పాత బ్యాచ్ల్లో ఉండేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎప్పుడో చదివినటువంటి వాళ్ళు, పూర్వకాలం ఎప్పుడో చదివినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి వారందరికీ కూడా మన దీంట్లో Vijay Kumar Agri Academyలో online కోచింగ్ అయితే ఇస్తున్నాం అనమాట. ప్రతిరోజు రెండు గంటలు ఆన్లైన్ క్లాస్ అయితే ఉంటుంది. కొన్ని ఎగ్జామ్స్ అయితే పెడుతుంటాం, ఆన్లైన్లోనే ఎగ్జామ్ పెడుతుంటాం. కాబట్టి వన్ అండ్ హాఫ్ మంత్లో మీరు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే అట్లీస్ట్ మీకు సబ్జెక్టు గుర్తు చేస్తాం. ఓకే, సబ్జెక్ట్ అనేటువంటిది గుర్తు చేస్తాం.